బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. కొండా మురళిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మేడారం పనులపై వివాదం చేయడం ఏంటని రేవంత్ మండిపడ్డారు. మేడారం జాతరలోపు పనులన్నీ పూర్తి చేయాలని ఇప్పటికే ప్రభుత్వం ఆదేశించారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిపై అధిష్టానానికి కొండా మురళి ఫిర్యాదు చేశారు. ఇదే విషయంపై ఇప్పటికే కాంగ్రెస్ హైకమాండ్కి పూర్తి నివేదిక రేవంత్ రెడ్డి అందజేశారు. మేడారం జాతరలోపు పనులన్నీ పూర్తి చేయాలని ఇప్పటికే ప్రభుత్వం ఆదేశించినట్టుగా తెలుస్తుంది. అయితే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిపై కూడా అధిష్టానికి కొండ సురేఖ మురళి ఫిర్యాదు చేసినట్టుగా తెలుస్తుంది. ఇదే విషయంపై కూడా మా ప్రతినిధి భరత్ అందిస్తారు. భరత్,
ఎస్ లావణ్య, అటు కొండ మురళిపై అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మేడారం పనులపై వివాదం చేయడం ఏంటని చెప్పి రేవంత్ రెడ్డి అయితే మండిపడుతున్నారు. అయితే మేడారం జాతరలో పనులన్నీ పూర్తి చేయాలని చెప్పి ఇప్పటికే ప్రభుత్వం నుంచి అయితే ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. కానీ నిన్న మాత్రం మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిపై అయితే అటు అధిష్టానానికి కొండ మురళి ఫిర్యాదు చేశారు. అయితే ఈ ఇష్యూపై కాంగ్రెస్ హైకమాండ్ కూడా పూర్తి నివేదిక రేవంత్ రెడ్డి పంపినట్టుగా అయితే అటు కాంగ్రెస్ వర్గానికి సంబంధించిన కార్యకర్తలు అయితే పేర్కొంటున్నారు. అయితే దీనికి సంబంధించిన మంత్రి పొన్నం ప్రభాకర్ అదేవిధంగా అడ్లూరి లక్ష్మణ్ మధ్య తలెత్తిన గొడవ సద్దుమణిగి 2 రోజులు కూడా గడవక ముందే తాజాగా మరో ఇద్దరు మంత్రుల విభేదాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. అయితే దీనికి సంబంధించి అటు వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అయిన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిపై, అదేవిధంగా అదే జిల్లాకు చెందిన మంత్రి కొండా సురేఖపై సురేఖ ఈ ఇద్దరి గొడవ కూడా అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అదేవిధంగా పార్టీ అధిష్టానానికి కూడా అటు ఫిర్యాదు చేసినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి అటు మేడారం జాతర పనుల కాంట్రాక్ట్ల విషయంలో వ్యవహారాలకు సంబంధించి ఇదంతా కూడా ఇష్యూ నడుస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి అటు మంత్రి కొండా సురేఖ కూడా నేరుగా సీఎం కు అధిష్టానానికి ఫిర్యాదు చేసినట్టుగా అయితే అటు వరంగల్ కాంగ్రెస్ వర్గాల సమాచారం అయితే తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి అటు మేడారం జాతర సందర్భంగా చేపట్టిన ఆలయ అభివృద్ధి పనుల కోసం రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇటీవల ఒక 75 కోట్ల రూపాయలు కూడా విడుదల చేసింది. దీనికి సంబంధించి అటు టెండర్ల విషయానికి వచ్చేసరికి కూడా ఈ టెండర్లలో ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అయినా తన అనుచరుడికి ఇప్పించుకోవడానికి అయితే అటు అధికారుల పైన ఒత్తిడి తెచ్చినట్టుగా అయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి అటు మంత్రి కొండా సురేఖ అయితే అటు మంత్రి పొంగులేటి శ్రీనివాస్ తనకు సంబంధించిన వ్యక్తులకే ఇస్తున్నారని చెప్పి కూడా తను అధిష్టానానికి ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో ఈ ఇన్ఫర్మేషన్ పాస్ చేసినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి వీళ్ళిద్దరి మధ్యన కూడా గొడవ స్టార్ట్ అయినట్టుగా తెలుస్తుంది. అయితే వరంగల్ జిల్లాలో మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పెత్తనం ఏంటి అని చెప్పి కూడా అటు వరంగల్ కి సంబంధించిన కాంగ్రెస్ నేతలు అదేవిధంగా కొండా మురళి అయితే ప్రశ్నించే విషయం అయితే తెలిసింది. దీనికి సంబంధించి అటు మేడారం టెండర్ల వ్యవహారంలో పొంగులేటి తన సొంత కంపెనీలు పనులు ఇప్పించుకున్నారని దేవాదాయ శాఖలో పొంగులేటి జోక్యం చేసుకోవడంపై కొండా మురళి అయితే తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిపై అటు సోనియా గాంధీ అదేవిధంగా కాంగ్రెస్ అగ్రనేత అయిన రాహుల్ గాంధీ కూడా అటు మల్లికార్జున ఖర్గే కూడా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ అయిన మీనాక్షి కూడా ఫిర్యాదు చేసినట్టుగా అయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి అటు రేపు గాని ఎల్లుండి గాని కూర్చొని చర్చించుకునే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. Lavanya.
Right Bharat, thank you.